పుట్టినరోజులు అంగరంగ వైభవంగా ఉన్నోళ్లకేనా, నాయకులకేనా, సినిమా స్టార్లకేనా అనుకోవద్దు. ఇదిగో నెల్లూరులో హిజ్రాలు తమ నాయకురాలి పుట్టినరోజు అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా పేదలకు వస్త్రాల పంపిణీతో అట్టహాసంగా చేశారు. రాయలసీమ దేవత హాసినికి పుట్టినరోజుల శుభాకాంక్షలంటూ బ్యానర్ల, నృత్యాలతో హంగామా చేశారు. నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఈ సందడి నెలకొంది.
అందరికీ నమస్తే అండి, మీడియా మిత్రులందరికీ కూడాను. ఈరోజు నా జన్మదినం నా పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా, అదేవిధంగా కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ప్రతి ఒక్క జిల్లాలో సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మీ అందరి ప్రేమకు నేను దాసోహం అని చెప్తా ఉన్నాను. మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా సరే డైరెక్ట్గా సమస్య తీర్చడానికి నేను ఉంటాను, ఎల్లవేళలా మీకోసం కష్టపడతాను, కృషి చేస్తాను అని చెప్పేసి అందరి సమక్షంలో చెప్తా ఉన్నాను.
మేము నెల్లూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్ అండి. ఈరోజు మా హాసిని నాయకమ్మ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మేము ఈరోజు నెల్లూరులో ఆత్మూరు బస్ స్టాండ్ దగ్గర అన్నదానము వస్త్రదానం కార్యక్రమం జరిపామండి. మాకు చాలా సంతోషంగా ఉంది. మా హాసినక్క గారు మా సిస్టరు నెల్లూరు జిల్లా అలాగే రాయలసీమ 9 జిల్లాలు ఏపీ స్టేట్ రాష్ట్ర అధ్యక్షురాలండి హాసిని నాయక్ గారు. ఈరోజు ఆమె జన్మదిన కార్యక్రమం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఎల్లవేళలా మాకు తోడుండి మా ముందుండి మమ్మల్ని నడిపించాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై రాయలసీమ.
నమస్తే అండి, నా పేరు వైష్ణవి, నేను నెల్లూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షురాలైన హిజ్రా నాయకురాలు హాసిని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నా కేకులు కోస్తున్నా, అవి చేస్తున్నా, ఇవి చేస్తున్నా, నాకు కేకులు తేవద్దు, నాకు ఇంకో సత్కారాలు చేయొద్దు, నాకు ఇంకో సన్మానాలు చేయొద్దు, 10 మంది పేదలకి నా తరపున 10 మంది పేదలకి భోజనాలు పెట్టండి, నా సంతృప్తిగా ఉంటుంది అని మా నాయకమ్మ ఆధ్వర్యంలో ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర అన్నదానం మరియు వస్త్రదానం చేయడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు గర్వకారణంగా ఉంది. హిజ్రాలైనా సరే 10 మందికి మేము అన్నం పెడుతున్నామంటే మాకు 10 అంగళ్ళు ఎక్కితే మాకు 10 రూపాయలు వస్తున్నాయి. ఆ రూపాయలు 10 మందికి అన్నం పెడుతున్నామంటే మాకు చాలా సంతోషంగా ఉందండి.
చూడు చూడు, అందరూ చూడండి.
మా.